ఒకటో నెంబరు.
ఒకటో నెంబరా?
ఆ ఆ
ఏది ఒకటో నెంబరా? మరి రెండో నెంబర్ కవిత్వం ఎట్టుంటది ఏంది?
రెండో నెంబర్ కూడా తెలీదు.
తెలిస్తే ఎందుకు అడుగుతారు ఏమమ్మా?
అబ్బో, దీనికంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
అబ్బో ఎట్టుంటదో చెప్పరాదు కొంచెం.
ఎట్టుంటది అంటావా? చెబుతా అయిను.
చెప్పు.
సండే అనను రా, మండే అనను రా,
ఏంది సండే రారా ఈరోజు ఎవరిని రమ్మంటుంది ఇక్కడికి?
దీని దుంపదగ మా ఆయన రోజుకు ఒకసారి కొడతాడు. ఇది రోజు కథకు తీసుకొచ్చి నాలుగు సార్లు కొడుతుంది.
నాలుగు సార్లు కొట్టేది అది.
ఆ ఇది రెండో నెంబర్.
రారా రా అంటున్నావు కదా. వామ్మో, ఇది రెండో నెంబరా?
ఆ మూడో నెంబర్ ఉంటుంది అబ్బాయి.
అమ్మాయి అబ్బో ఎట్టుంటది ఏంది?
అసలు బ్రహ్మాండమే ఇక.
అబ్బో ఇక బ్రహ్మాండమే.
ఆ కవిత్వం నచ్చని వాళ్ళు ఉండరు.
అబ్బో అంత బాగుంటుందా?
ఆ ఎట్టా ఉంటుంది అనుకుంటున్నావా?
ఇంత చెప్పమ్మా, మేము కూడా వింటాం ఆ కవిత్వం. ఇంతకు ఎట్టుంటుందో చెప్పు.
గల్ల తేలినట్టుంది, గుండె పేలినట్టుంది, ఫుల్లు బాటిలెత్తి
తేలినట్టుంది, పేలినట్టుంది. ఏంది మూడో రకమా? ఏంది మూడు రకాల కవిత్వాలు ఉండయా? ఇది మూడో రకం.
అక్క మైక్
చాలా ఉడక
మూడు రకాల కవిత్వం, ఇది మూడో రకం.
అమ్మాయి
మూడో ఏమమ్మా మూడో రకం మూడో రకం
ఆ
అమ్మాయి
ఆ
అంటున్నావు?
దీన్ని కవిత్వం అనరు అమ్మాయి,
ఆ
అదే మరి, అదే
పైత్యం అంటారమ్మాయి. మరి
మరి కవిత్వం అంటే ఏంటో?
నేను చెబుతానమ్మా.
ఆ ఆ
కవిత్వం గురించి మహాకవి ఎంత గొప్పగా రాశాడో తెలుసా?
ఏమి రాశాడు?
దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా,
ఆహా ఆ
ఈ మొగుడు రావట్లేదు చూడయ్యా.
వట్టి మాటలు కట్టిపెట్టి వట్టి మాటలు కట్టిపెట్టి
నువ్వు చెప్పక్క.
ఆ
కట్టి మేలు తలపెట్టవా అన్నారు గురజాడ అప్పారావు గారు.
ఓహో, ఎవరు? ఓ, ఆయన అట్టన్నాడేమో.
మరి
మా ఊర్లో పనికిరాని పప్పారావు ఏమన్నాడో తెలుసా?
అబ్బో ఈయనేమన్నాడేంది?
ఆ లంచాన్ని ప్రేమించమన్నా, మంది కొంపలు ముంచమన్నా, పాలు పెరుగు వద్దన్నా, కళ్ళు సారై తాగమన్నా, పిల్లాన్ని ప్రేమించమన్నా, తల్లిని పట్టుకో.
అబ్బో ఈ మైకు బాగుంది. అరే రే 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 అయ్యో, తల్లిని పట్టుకు తన్నాలా?
అవును మరి.
చాలా ఊరుక.
ఆ
నవమాసాలు కనిపించే తల్లిని పట్టుకుని తన్నమని నిన్నగాక మొన్నొచ్చిన భార్యనే ప్రేమించమని ఎవరు చెప్పరు.
ఆ ఆహా ఆ
ఎందుకంటే అది ఎలాంటి వాళ్ళు అంటే నీలాంటి వాళ్ళు చేసే పని.
అట్టనంటావా?
ఎందుకంటే తల్లైనా భార్య అయినా కూడా ఇద్దరు స్త్రీలు కదా, ఇద్దరిని ప్రేమించాలి, ప్రేమతో చూడాలి.
ఓహో, సరే అక్క, సరే అక్క,
స్త్రీ అంటే అసలు ఏమనుకుంటున్న మాతృమూర్తి, అవసరమైతే ఆది పరాశక్తి కూడా అవుతుంది తెలుసా?
భలే భలే, సరే అక్క, అట్లానే.
అదే కదా,
చూడమ్మాయి, ఈ విధంగా కథకొచ్చి గాల్లో తేలినట్టుంది, తేనె పట్టు రాలినట్టుందంటే బాబాయ్ కర్రొచ్చు కొడటానికి సిద్ధంగా ఉన్నాడమ్మా.
ఆ ఆ
మరే కదా,
చూడమ్మా, మనం ఏమి చెప్పబోతున్నామనేది నీ సందేహము.
అవునక్క.
చూడమ్మా, నందిగామ తాలూకా ముచ్చమంటి ముని ఏటి ఒడ్డున పేరు గల్ల పెనుగంచి ప్రోలు గ్రామమున ఆ ఈనాడు కలియుగ ప్రత్యక్ష దైవమైన ఆ శ్రీనివాసుని వరాన పుట్టి కలియుగ మానవుల పూజలు అందుకుంటున్న శ్రీ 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 లక్ష్మీ తిరుపతాంబ జీవిత చరిత్రను బుర్రకథ రూపంలో గానం చేయబోతున్నా కాబట్టి అడావుడి పడక అడ్డుగోలు సైక అమ్మా నీ ఊపుడు ఆపి సావధానముగా కథను ఆలకించుము సోదరి.
ఆ ఓహో, వస్తున్నా రామన్నా. ఆ ఆ ఓహో ఆ ఓహో, అలాగే సోదరి. ఆ అలాగే.
ఏడు కొండలవాడా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అమ్మ ముందు ప్రార్థన నీదేను అమ్మా, ముందు ప్రార్థన నీదేను అమ్మా,
రామ రామ శ్రీరామ రామ
నిన్ను నమ్మిన నీ బిడ్డలమా,
రామ శ్రీరామ రామ
నీకు శరణాలు మే చేసినాము,
రామ రామ శ్రీరామ
నీదు వాక్కులు మాకియ్యవమ్మా.
రామ రామ శ్రీరామ రామ
ఇక్కడకు ఈశాన్యమున,
రామ రామ శ్రీరామ రామ
ఇక్కడకు ఈశాన్యమున,
రామ రామ శ్రీరామ రామ.
నందిగామ తాలూకాలోన ముత్యమంటే మునియేటి ఒడ్డు, ఒడ్డునుంది అనిగల్లపురము, పురము నేలే ఆదాతలెవరు, కమ్మవారు పెద కమ్మవారు, కమ్మవారు శ్రీ కొల్లవారు, ఆయన భార్య రంగమ్మ దేవో. పాహి రామ పట్టాభిరామ హరిగిటాచం హరిత. చూడు సోదరి, ఇక్కడకు ఈశాన్యమున
భలే.
మునా
ముచ్చమని ముంటి ముని మునియేటి ఒడ్డున అనిగల్ల అనిగల్లపురం అనే గ్రామము ఉన్నది.
ఒడ్డున
గ్రామం ఉన్నది.
ఆ గ్రామాన్ని కూడా అమ్మవారు పెదకమ్మవారు శ్రీ కొల్లవారు కొల్లా శివరామయ్య రతనాల రంగమ్మ దేవి దంపతులు పరిపాలిస్తూ ఉన్నారు నాయన.
ఓహో భలే కూడా అమ్మవారు ఓహో ఓహో భలే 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 ఆహా వారికి
వారికి ఎక్కని అశ్వాలకు కొదవలేదు, ధనధాన్యాలకు కొదవలేదు, మనుమాణిక్యాలకు కొదవలేదు.
కొదవలేదు. ఆహా ఆహా
వారికి ఒకటే ఒక కొదవ ఉన్నదమ్మా.
ఏమిటమ్మా అంటే నాకు తెలుసు అదేంటో.
చూ
ఏం తెలుసు నీకు?
ఏముంటాయమ్మా ఈ రోజుల్లో కొదవ?
ఏము
ఏముంది?
పొయ్యిలోకి పుల్లలు, మంచంలో నల్లులు.
అబ్బా చాలే ఊరుకో, నోరు మూసుకో. పొయ్యిలో పొలలు మంచంలో నల్లులా
చూడమ్మా
ఆ ఆ
అయ్యేమి కాదు. వారికి కలిగిన కొరత ఏమిటో మన సహోదరి జ్యోతుంది విను.
సరే సరే.
చూడమ్మా, నలులు బలులుగా తల్లి అమ్మా అని పిలువ ఆడబాలు కాని, నాన్న అని పిలువ మగబాలుడైనా లేక సంతానము కోసము తల్లడిల్లిపోతున్నారు ఆ కొల్లావారు.
ఆ ఆహా కానీ ఆహా అయ్యయ్యో సమయమున
ఒకానొక సమయమున భర్త చెంతకు చేరిన రంగమ్మదేవి ఏ విధముగా విలపించుతున్నదయ్యా?
రంగమ్మదేవి ఏ విధంగానమ్మా?
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో గోవింద. అయ్యా సంపద సౌఖ్యములున్నవి మనకు శాంతి లేదు అయ్యయ్యో సంపద సౌఖ్యములున్నవి మనసుకు శాంతి లేదు నాదా. అయ్యయ్యో తందానా అంతులేని ఈ భోగభాగ్యములు నాకెందుకు?